Manrobo ప్రేక్షకులకు హనుమ జయంతి శుభాకాంక్షలు. ఆంజనేయుడు ఇప్పటికీ భూమిపై జీవిస్తున్నాడని కొన్ని గ్రంథాల ద్వారా తెలుస్తోంది. ఎందుకంటే ఆ దేవుడు చిరంజీవిగా ఉండటానికి దీవించబడ్డాడు. ఎవరైతే పవనపుత్రుని స్వచ్ఛమైన భక్తి భావనతో ఆరాధిస్తారో అలాంటి వారికి కష్టాల నుంచి విముక్తి లభించడంతో పాటు పూర్తిగా స్వేచ్ఛ లభిస్తుంది. మీ జీవితంలో ఆనందం, శాంతి లభిస్తుంది. అంతేకాదు, శని ప్రభావం ఉండేవారు కూడా ఆంజనేయుని ఆరాధిస్తే శుభ ఫలితాలు పొందుతారు. ఆంజనేయుని ఆశీర్వాదం ప్రతి ఒక్కరి మీద ఉంటుంది అని భక్తుల విశ్వాసం. మరోసారి హనుమ జయంతి శుభాకాంక్షలతో శ్రీ ఆంజనేయుడికి సంబంధించిన విశేషాలతో ప్రత్యేక కథనం.
అందరికీ రామభక్త హనుమాన్ విజయోత్సవ హనుమ జయంతి శుభాభినందనలు. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో తొలి చైత్ర పూర్ణిమ, ఆ తొలి పూర్ణిమ ఇది చైత్ర పూర్ణిమ కావడం, అది హనుమత్ విజయ చైతన్యంగా హనుమత్ జయంతిగా ఆ స్ఫూర్తిగా భక్తికి నామశక్తికి ఆ రామతారక మంత్ర దివ్యానుభూతి దివ్య దీప్తిగా సంకల్ప సిద్ధి సంకటమోచన్ హనుమాన్ దివ్య స్ఫూర్తి ఆ బజరంగబలి మహాశక్తికి నమస్కరిస్తూ ఈ చైత్ర శుక్ల పౌర్ణమి నాడు చాలా విశిష్టంగా, అందున ఇది శనివారం కలిసి రావడం చాలా విశేషం. ఈసారి హనుమత్ విజయోత్సవంగా హనుమత్ జయంతిని చేసుకోవడం యొక్క విశిష్టత ఎంత గొప్పదో, అలాగే ఈ శనిది మహాదేవుడు, ఆ శని యొక్క ఆ ప్రభావం ఏదైతే ఉందో దాన్ని జయించేటువంటి అభయాన్ని కూడా అందించేవాడు ఈ అభయాంజనేయుడు, ఈ సంజీవరాయుడు. అటువంటి హనుమత్కి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలతోటి పూజలతోటి చేయడం. అందుకనే ఇక్కడ చాలా ముఖ్యంగా ఈ హనుమత్ చాలీసా పారాయణ కానీ సుందరకాండ ముఖ్యంగా అందులో ఉన్నటువంటి, ఎందుకంటే రామాయణంలో పంచమకాండం ఆ సుందరత్వం, అందుకనే పంచముఖి అయినటువంటి ఆ మహాశక్తి హనుమత్ బుద్ధి బల శక్తి ఈ రెండు యొక్క పరాక్రమాల సుందర తేజం కనుక సుందరోత్తమ సుందర ఉత్తేజ నాయకుడు ఆ హనుమత్. అంతేకాకుండా కపీసుడైన వాయుపుత్రుడు మారుతిగా బుద్ధిమంతుడిగా వాసికెక్కిన కేసరి నందుండు, అంజనీ వరప్రసాదంగా రుద్రాంశతేజుడు కనుకనే ఆ హరిమర్కటాయ మర్కట అంటూ ఆ విశిష్టమైనటువంటి హనుమత్ నామాన్ని, హనుమ అన్నదే ఒక ప్రణవ స్వరూపం. ఎందుకంటే అకార ఉకార మకారాలు ఏదైతే ప్రణవతేజమో, ఇలాగే హనుమలో కూడా హ అకారం, ను ఉకారం, మా మకారం, ఈ అకార ఉకారాల ఆ మకారాల యొక్క ప్రణవతేజం ఏదైతే ఉందో అది విశిష్టత కనుకనే హరినామం హరి అవతారమైనటువంటి శ్రీరామనామాన్ని, ఆ రామ అన్న శబ్దంలో ఉన్నటువంటి రా ఏదైతే బీజాక్షరమో అష్టాక్షరి నారాయణ మంత్రంలో, మా ఈ ఓం నమ శివాయ పంచాక్షరిలో ఉన్నటువంటి ప్రణవతేజం, ఈ రెండు కలిపినటువంటి సమన్వయ శక్తి, హరిహర భేదం లేదన్నటువంటి ఒక విశిష్టత తారక మంత్రం అది రామరామ. ఆ రామ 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 అంటూ ఆ రామనామ శక్తిని చూపించినటువంటిది. ఎందుకంటే రామబాణం ఎంత గొప్పదో, రామనీతి, రామధర్మం, రామ రామజ్య పాలన ఇవన్నీ ఎంత విశేషతో రామాయణంలో ఆ రామనామ శక్తికి ఏకైక నిదర్శనంగా ముందుగా నిలిచేటువంటి వాడు హనుమ. అటువంటి హనుమ సంకల్పం అది చాలా విశిష్టంగా ఉంటుంది. ఆదికవి వాల్మీకి రమ్యత యోగ వాసిష్టంలో కూడా ఆ మహర్షుల యొక్క మనోసుందరత్వం, భక్తి హనుమశక్తిదే అని చెప్పచ్చు. అటువంటి ఒక చాలా విశిష్టమైనటువంటి హనుమ ఆ రమ్యత, ఆ భక్తి రమ్యత ఆదర్శ రమణీయంగా ఆదికావ్యం రామాయణంలో రత్నహారానికి మనోదీపమైన సుందరాకాండ, ఆ సుందరాకాండకి సుందర నాయకుడు హనుమే కనుకనే ఆ సుందర తేజోమయమైనటువంటి ఆ సుందరాకాండ నాయకుడు సేవాభక్తి తత్పరుడు అయినటువంటి వాడు. అంతేకాదు, రామభక్త హనుమాన్గా చాలా విశిష్టమైనటువంటి అతులిత మనోధైర్యాన్ని, బుద్ధి బలవాన్ మహావీర హనుమ అనుకుంటూ ఆ మహావీర బజరంగ భక్తి భవ్యతలకి బాసటైనటువంటి పంచభూత తత్వ పంచప్రాణ దేవర, ఆ ప్రాణదేవర హనుమ, ఆ హనుమ యొక్క హనుమ నీ లీలల కనుమ అంటూ హనుమ ప్రణవ కావ్యంగా పంచశక్తి విరాట్ స్వరూపంగా, ముఖ్యంగా ఎందుకంటే శంకరుడే కింకరుడైనటువంటి ఆ హరి ఈ సేవలు పంచినటువంటి వాడు. ఆ సంప్రదాయ సంస్కార లక్ష్యంగా లక్షణ అటు లక్ష్మణుడికి ప్రాణరక్షణే కాదు ఇచ్చిన వాడే కాకుండా సీతామహాదేవి సాధ్విని కనుగొన్నటువంటి విశిష్టత, ఆ లంకలో ఆవిడికి ధైర్యం చెప్పి ఆ చూడామణిని తీసుకురావడం, రాముడు విశిష్టంగా ఆ రామసేతు నిర్మాణంలో ముందుండి నడిపించిన వాడు. అటువంటి లక్షణ దక్షతలకి, భక్తి సూత్ర రాగ ఆ గాత్రాలకి, పరిమళాలకి హనుమ ఎప్పటికీ కూడా చాలా విశిష్టం కనుకని హనుమగా ప్రసిద్ధుడైనటువంటి ఆ సూర్య తేజస్సుని ఫలంగా తిన్నటువంటి వాడు. ఇంద్ర వజ్రఘాతంకి ఆ దవడ పగిలి హనుమగా మనకి మహాబల యశోసంపన్నుడిగా సకల దేవతల యొక్క అనుగ్రహంతో చిరంజీవిగా ఉన్నవాడు. ఆ చిరంజీవత్వంలో సకల దేవతానుగ్రహ సర్వతేజస్సుగా ఆ బుద్ధి యశోధైర్య మనోత్తేజ బలదాయకుడిగా కార్యసిద్ధి సంకల్ప తేజ హనుమగా ఎప్పటికీ సదా అందరికీ కూడా ఆదర్శనీయుడు, భక్తి వరప్రదాయుడు కనుకనే ఈ చైత్ర పూర్ణిమ చాలా విశిష్టంగా ఆ బజరంగ్ బాణ్ యొక్క విశిష్టతని ఇటు మొన్ననే మనం శ్రీరామనవమి చేసుకున్నాం. ఆ మధుర తారకనామాన్ని ఆ వసంత నవరాత్రుల యొక్క విశిష్టతలో తిరుమలలో కూడా వసంతోత్సవం యొక్క ముగింపు కూడా ఇవాళ చాలా విశిష్టంగా జరగడం. అంతేకాకుండా ఒక మాట యశోబలం, ఎందుకంటే వాగ్మి మహావాగ్మి హనుమ, ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎంత మితంగా మాట్లాడి ఎంత కార్యసిద్ధి చేయాలన్నది హనుమ యొక్క చూసి నేర్చుకోవచ్చు. ఎందుకని రామకార్యసిద్ధే కాదు, ఆ రామరాజ్యంలో కూడా సుందరత్వమైనటువంటి ఒక చైతన్యమూర్తి చెప్పచ్చు. కనుక బల యశో మనోధైర్యాల్ని, ఆ సంపదని సమృద్ధి చేసేటువంటి ఒక విశిష్టత ఈరోజు కూడా ఆ శ్రేయస్సు ఎప్పుడైతే ధన్వంతరి యోగం ఉందో ఆ యోగాన్ని కూడా కలిగించే ఆయు ఆయురారోగ్యాల్ని. అందుకని ప్రకృతి జీవనమైనటువంటి ఆ విశిష్టతతోటి సంకల్ప శక్తి హనుమాన్ ఇటు శని పూజలు ఏదైతే ఈరోజు విశిష్టతగా శనివారం నాడో హనుమాన్ ఇటు శని శని విశిష్టత ఆ శనివారం నాడు రావడం ఈ చైత్ర పూర్ణిమ చాలా విశిష్టంగా అందరికీ కూడా ఆయురారోగ్యాల్ని కలిగించాలని మరోసారి మనసారా కోరుకుంటూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.